హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసం శివ పూజ ఒక్కసారి ఇలా పూజ చేస్తే గొప్ప స్థాయికి ఎదుగుతారు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. కార్తీక మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం. ఈ కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో ఆ పరమశివుడు కైలాసం నుండి భూమిపైకి వస్తాడట. కాబట్టి ఇంతటి పవిత్రమైన ఈ కార్తీక మాసంలో శివయ్యను భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలు, మీ కొంగు బంగారమైనట్టే. కోరిన కోరికలు నెరవేరడంతో పాటు మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అంతటి శక్తి ఈ కార్తీక మాసానికి ఉంటుంది. కాబట్టి కార్తీక మాసంలో శివుణ్ణి ఎలా పూజిస్తే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం నెల రోజుల పాటు నిత్య దీపారాధన చేయాలి. ఉదయం సాయంత్రం రెండు పూటల ఇంట్లో దీపారాధన చేయాలి. అయితే ప్రతిరోజు పూజ చేయలేని వాళ్ళు ప్రతి కార్తీక సోమవారం, అలాగే ద్వాదశి, ఏకాదశి, కార్తీక పౌర్ణమి ఈ 4 తిథుల్లో ఇంట్లో పూజ చేసుకున్న ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో ఏ రోజు పూజ చేసినా చేయకపోయినా ప్రతి కార్తీక సోమవారం నాడు మాత్రం ఖచ్చితంగా ఉదయం బ్రహ్మముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకొని సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపారాధన చేయాలి. అయితే ప్రతి కార్తీక సోమవారం రోజున మాత్రం ఉదయం బ్రహ్మముహూర్తంలోనే ఇంట్లో పూజ చేసుకోవాలి. తెల్లవారుజామున 4 గంటల నుండి 5 గంటల 30 నిమిషముల మధ్యలో ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే ప్రతి కార్తీక సోమవారం నాడు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. కార్తీక మాసంలో చేసే పూజలు ఎంత శక్తి ఉంటుందో ఉపవాసాలకు కూడా అంతే శక్తి ఉంటుంది. ఉపవాసం చేసే స్త్రీలకు నిండు సౌభాగ్యం కలుగుతుంది, భర్త సంపద పెరుగుతుంది. అలాగే మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక సోమవారం రోజున ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండండి. ఈ కార్తీక మాసంలో శివాలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే జన్మ జన్మల దరిద్రం తొలగిపోయి మీ ఇంటికి అదృష్టం కలుగుతుంది. అలాగే ఈ పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులతో శివాలయంలో దీపారాధన చేయాలి. ఈ కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత అదృష్టం మీ ఇంటికి కలుగుతుంది. అలాగే ఉసిరికాయ దీపం చాలా మహిమగలది. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగిస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఎవరైతే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపారాధన చేస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి విపరీతమైన సంపద కలుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. అలాగే కార్తీక మాసంలో ఖచ్చితంగా వెలిగించాల్సిన దీపం నారికేల దీపం.
నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలో దీపం వెలిగించాలి. నారికేల దీపం చాలా శక్తివంతమైనది. ఈ దీపం వెలిగించి పరమేశ్వరుణ్ణి ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ కార్తీక మాసంలో ఏదో ఒక రోజున ఖచ్చితంగా నదీ స్నానం చేయాలి. ముఖ్యంగా పౌర్ణమి రోజున నదీ స్నానం చేస్తే రెట్టింపు పుణ్యం లభిస్తుంది. తులసి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కార్తీక మాసంలో చేసే తులసి పూజకు విశేషమైన పుణ్య ఫలితం దక్కుతుంది. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే మాత్రం ప్రతిరోజు తులసి మొక్కకు నెయ్యి దీపం వెలిగించి నమస్కారం చేసుకోండి. కార్తీక మాసంలో తులసిని పూజిస్తే మీ జన్మ ధన్యమైనట్లే. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఆహార విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఉల్లిపాయ, వెల్లుల్లి, మునక్కాయ, వంకాయ, ఇంగువ, గుమ్మడికాయ, నువ్వులు ఈ ఆహార పదార్థాలను మాత్రం కార్తీక మాసంలో అస్సలు తినకూడదు. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ప్రతి కార్తీక సోమవారం ఇంట్లో పూజ చేసిన శివయ్యకు నమస్కారం చేసుకొని మీ మనసులో ఒక కోరిక కోరుకొని గంట కొట్టండి. కార్తీక సోమవారం ఇలా చేస్తే మీ మనసులో కోరుకున్న కోరికలు నేరుగా ఆ శివయ్య దగ్గరకు వెళ్తాయి. అలాగే కార్తీక మాసంలో శివుడికి ఒక బిల్వపత్రం సమర్పిస్తే చాలు, జాతక దోషాలన్నీ తొలగిపోయి 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. అలాగే శివయ్యను పూజించేటప్పుడు ఒక గన్నేరు పువ్వును శివయ్యకు సమర్పిస్తే చాలు, 1000 జిల్లేడు పూలతో పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. అలాగే ఒక తామర పువ్వును శివయ్యకు సమర్పిస్తే 1000 బిల్వ పత్రాలతో శివుణ్ణి పూజించినంత పుణ్యం లభిస్తుంది. పారిజాత పుష్పాలు అంటే శివునికి ఇష్టమైన పుష్పం. పారిజాత పుష్పంతో శివుణ్ణి పూజిస్తే సుఖ సంతోషాలు, అఖండ ఐశ్వర్యం కలుగుతాయని విశ్వాసం. కార్తీక మాసంలో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు 5 ఒత్తులతో దీపారాధన చేస్తే తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. డబ్బు సమస్యలతో బాధపడేవారు 5 ఒత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంటికి విపరీతంగా డబ్బు వస్తుంది. కార్తీక మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గది ముందు ఖచ్చితంగా అష్టదళ ముగ్గును వేయాలి. అష్టదళ ముగ్గు వేసి ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. ఆ పరమశివుడు అభిషేక ప్రియుడు. శివలింగం పైన చెంబడు నీళ్లు పోస్తే చాలు, ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరినన్ని వరాలను ప్రసాదిస్తాడు. కార్తీక మాసంలో చేసే అభిషేకానికి మాత్రం రెట్టింపు పుణ్యం లభిస్తుంది. ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. డబ్బు కష్టాలతో బాధపడే వాళ్ళు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయాలి. గంధం నీటితో శివయ్యకు అభిషేకం చేస్తే మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి.
అలాగే గరికెను నీటిలో వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే విపరీతమైన సంపద కలుగుతుంది. ఈ నెల రోజులు ఉదయం నిద్ర లేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే చాలు, శుభం జరుగుతుంది.